Namaste. I would like everyone to inhale deeply all together and exhale with the voice of ah. Okay? Okay, Andaru Chakaga Swas Bhagatisko and Naru deepasa swastoni. Baiting swas vadhile tepudu ha and manala. Yes. Ha and chestaru manajam swastisko wali manavodila tepuda ha antu vodalali. So we inhale all together. కలిసి అందరం చేద్దాము ఇన్హేల్ చేయండి శ్వాస తీసుకోండి అందరం చేయండి హ దొంబి షాయ్ ఓకే లెస్ దూ ఇత్ మళ్ళీ చేద్దాం ఇన్హేల్ చేద్దాం శ్వాస తీసుకుందాం ఎక్సెల్ హా వినిపించటం లేదు అక్కడ వై ఆర్ నో దూయింగ్ లెస్ దూ ఇత్ dra Krina tonight?: I don't hear anybody. One more time. Let's do it all together. Inhale deeply. Swasti Kundi. Oh. OK. There was an image of the brain before, and there are three brains in the head with three minds.

ఆ మూడో బ్రెయిన్ ఏం చేస్తుందంటే కేవలం దానికి అర్థమయ్యేది కేవలం మనకి శ్వాస ఉంది మన మజిల్స్ అన్నీ కూడా చక్కగా రిలాక్స్ అవుతాయి దానికి తెలుసు సో వెన్ యూప్ ఇన్ హేల్ రిలాక్సిస్ సో ఇన్స్టంట్లీ అందుకని మనం చక్కగా బ్రెత్ కానీ డీప్గా తీసుకుంటూ లాంగ్ బ్రెత్ తీసుకుంటూ మన బ్రెత్ని వదిలేటప్పుడు హా అంటూ వదిలేస్తే ఎంత రిలాక్స్ అయిపోతామో ఆటోమేటిక్గా మన మెడిటేషన్ చాలా చక్కగా ఉంటుంది అని చెప్తున్నారు జస్ట్ త్రీ టైమ్స్ ఇట్స్ ఇన్ మెడిటేషన్ చేసే ముందు మూడు సార్లు అలా చేస్తే చాలా చక్కగా ధ్యానంలో దీర్ఘంగా వెళ్తామని ఆయన అనుభవంగా చెప్తున్నారు బికాస్ ఇన్ ద వెస్ట్ మైండ్ ఇన్ ద ద వెస్ట్ ఇన్ వెస్ట్ ఓకే ప్రపంచంలో పాశ్చాత్య దేశాల్లో కొద్దిగా కష్ట మైండ్ అనేది చాలా కష్టంగా ఉంది వాళ్ళకి వెరీ వెరీ రేషనల్ వెరీ థింకింగ్

యూ కెన్ రియలీ స్టార్ట్ ద డీప్స్ మెడిటేషన్ పాసిబుల్ సో నా ఉద్దేశంలో ఈ మెదడ్ని చక్కగా మన బ్రెయిన్ మన దీంట్లో ఉపయోగించుకోవాలి ధ్యాన సాధనలో అంటే మనం ధ్యానం చేసే ముందు ఒక మూడు సార్లు కానీ ఇలాగా ఒక దీర్ఘంగా శ్వాస తీసుకొని హా అంటూ వదిలేస్తే చేస్తే మన ధ్యాన సాధన బాగుంటుంది అంటున్నారు అండ్ ఇన్ మై లైఫ్ మెడిటేషన్ స్టార్ట్ ఇట్ వెన్ ఐ వాజ్ అ టీనేజర్ ఐ వాజ్ లాక్కీ టు To be able to start that, uh, I did not know Anapanasati. I would just observe my body and breath, and uh, I would do it at night before sleep. And often I would feel like I'm levitating above the body, like I'm separate from the body. Um, and then, men, maybe five, six years later, um, I encountered um, Satya Sai Baba who actually taught me to do anapanasati meditation. in europe, where we do not do this, it was really miraculous for me to see what can happen in the outside world, that i can change climate, that i can change the way body feels, that if it is very hot, i will not be sweating, if it's very cold, i'm not cold. Um, uh, things in the world easily change. ఓకే నేను చిన్నప్పటి నుంచి ధ్యానం చేస్తున్నాను చాలా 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 చిన్న పిల్లలుగా ఉన్నప్పటి నుంచి నాకు ఎన్నో రకాల అనుభవాలు ధ్యానంలో వచ్చాయి అందులో ఒకటి నాకు సత్యసాయి బాబా గారికి అనిపించి ఆయన అనాపనిత ధ్యానంలో చెయ్యు అని చెప్పారు అని చెప్పేసి సార్ చెప్తున్నారు ఒకటి చక్కగా చప్పట్లు కొడుతున్నాం ఒక గొప్ప మాస్టరు అలాగే ఆయన వెస్ట్లో పాశ్చాత్య దేశాల్లో మనం ఈ కంట్రో ధ్యానం ద్వారా ఎంతో శక్తి వస్తుందని వాళ్ళకు తెలియదు నాకు ఫర్ ఎగ్జాంపుల్ బయట వెదర్ బాగా ఎండగా ఉంటే నా బాడీ చక్కగా చల్లగా ఉండగలిగేది అలాగే బయట బాగా చలిగా ఉంటే నా బాడీ చక్కగా వేడిగా ఉండగలిగేది అంటే మన బాడీలో శక్తి ద్వారా మనం ఎక్కడికెక్కడ మార్చుకోవచ్చు అటువంటిది ఎక్స్పీరియన్స్ చేసేవాడిని అని చెప్తున్నారు అండ్ సో ఇన్ ఎనీ కేస్ విదౌట్ మెడిటేషన్ ఐ వుడ్ నాట్ ఎంజాయ్ లివింగ్ ఫర్ ష్యూర్ సో ధ్యానం లేకుండా నేను ఒక జీవితంలో ఎంజాయ్మెంట్ అనేది ఉంటుందని కూడా అనుకోవట్లేదు ధ్యానం ఉంటేనే నిజమైన ఎంజాయ్మెంట్ ఉంటుంది అని అంటే అనుసరించి ధ్యానం ద్వారా చేసుకొడదాం ఇట్ ఈస్ త్రూ ఆల్ వరల్డ్ దై డ్యూటీస్ ఆర్ ఈజీలీ ఫ్లోయింగ్ విదౌట్ సఫరింగ్ విదౌట్ స్ట్రగుల్ నాకు ధ్యానం ద్వారా మాత్రమే నా ప్రపంచంలోని బాధ్యతలు అన్నీ ఏవైతే అన్నీ కూడా చాలా చక్కగా నేను నిర్వర్తిస్తున్నాను ఏది కూడా ఎక్కడ తక్కువ చేయకుండా బాధపడకుండా చాలా అద్భుతంగా నా లైఫ్ సాగుతుంది ధ్యానం ద్వారా ఇన్ ఫస్ట్ ప్లేస్ ఎవ్రీథింగ్ ఫోల్స్ ఇన్ ఇట్స్ ప్లేస్ మనకి ఏది ఇంపార్టెంట్ అది ముందు ఫస్ట్గా పెట్టుకుంటే మిగిలినవన్నీ కూడా మనకు వస్తాయి అని చాలాసార్లు ప్రతిగా చెప్తుంటారు చేయవలసింది చేస్తే పొందవలసింది పొందుతాము ఏది చేయవలసింది ఫస్ట్ అంటే ఏది చేయవలసిందండి ఫస్ట్ ఏది చేయాలి The animal. Huh. So that's it, saying, Yes. Thank you very much.